శ్రీ గురుభ్యో నమః. శ్రీ నిత్యానంద రామయ్యార్లు వారి విరచితము 30వ మిత్రకందార్థము. తన్మాత్ర సమితి చేతను, తన్మాత్ర సమితి చేతను ఉన్మాదపు ఎరుకయుండు ఉద్వేగముతో తన్మాత్ర ఎగిరిపోవురా అన్మానము లేక తెలియు అది నిలువాదప్ప. అనయము వచ్చి అది పోవునప్ప. తన్మాత్ర రహితము తరచి తానెటు జూచు, తన్మాత్ర రహితము తరచి తానెటు జూచు, తన్మాత్ర రహితమున తానే ఎచ్చట లేడు. పంచతన్మాత్రల చేయిపుడు పరుగుచుండును ఎరుక తెలియుము, పంచతన్మాత్రల చేయిపుడు పరుగుచుండును ఎరుక తెలియుము. శబ్దరహితము బ్రహ్మమయ్యా చెప్పుటకు ఇంకెవరు లేరు. అది నిలువాదప్ప. అనయము వచ్చి అది పోవునప్ప.
జై గురుదేవ.